ఈ పరిశుద్ధ గ్రంథాన్ని, బైబిల్ని పరిశుద్ధ గ్రంథం అని ఎందుకు అంటారు అని అంటే, నేను చేసిన స్టడీలో రెండే రెండు పాయింట్, ఒకటి ఇంటర్నల్ ఎవిడెన్స్ ఉంటుంది, ఒకటి ఎక్స్టర్నల్ ఎవిడెన్స్ ఉంటుంది. ఇంటర్నల్ ఎవిడెన్స్లో నేను చదివిన దాని పరంగా గమనిస్తే ఈ బైబిల్ అంతా మనకి పరిచయం చేయడానికి సుమారుగా పదిహేను వందల సంవత్సరాలు పట్టింది. సుమారుగా పదిహేను వందల సంవత్సరాలు పట్టింది. దీన్ని రాసిన వారు సుమారుగా నలభై మంది పైగా ఉన్నవారు దీన్ని రాశారు. కానీ దీంట్లో ఉన్న సారాంశం అంతా ఒకటే, ఏంటిదనగా దేవుని ప్రేమ, దేవుని యొక్క విమోచన. ఈ రెండింటి మీదని మీరు ఏదైనా కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ తీసుకోండి, పరమగీతం తీసుకోండి, ఏదైనా హోషేయ గ్రంథం తీసుకోండి, ఏది తీసుకున్నా దీంట్లో ఉన్న మూలము కానీ ఇదంతా కానీ దేవుని ప్రేమ పాపుల పట్ల ఉండి ఆ పాపుల్ని ఏ విధంగా దేవుడు సంరక్షించి రక్షించి ఆయన రక్తాన్ని దారపోసి ఆ రక్షించారు అనేదే ఈ బైబిల్లో ఉన్నంత సారాంశం. ఎక్కడ కూడా ఈ నలభై మంది రాసిన దాంట్లో ఎక్కడ కూడా వారు ఎవ్వరు కూడా విభేదించలేదు, ఎక్కడ కూడా వారు విభేదించలేదు. వారు రాసిందంతా పరిశుద్ధాత్మ దేవుడి యొక్క ప్రేరేపణ ద్వారా అనేది మన జీవితాలు గ్రహించాలి. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించండి. పదిహేను వందల సంవత్సరాల వరకు ఆది కాండము నుంచి మలాకి గ్రంథం వరకు ఉండడానికి కారణం ఏంటిది అని అంటే, ఏ మనుషులైతే ఇది పరిశుద్ధమైనదని నమ్మారో వారు పరిశుద్ధంగా జీవించి వీటన్నిటినీ సంరక్షించారు. ఏ మనుషులైతే ఇది పరిశుద్ధ గ్రంథం అని నమ్మారో వారు పరిశుద్ధంగా జీవించి ఈ ఈ గ్రంథాలను అన్నింటినీ వారు జాగ్రత్త పెట్టి మనకి పరిచయం చేశారంట అనేది మనం గమనించాం. ఈరోజు నీ నా జీవితాలు ఇది పరిశుద్ధ గ్రంథం అని మనం నమ్ముతున్నప్పుడు మన జీవితాల్లో ఆయన చెప్పినట్టు మనం చేస్తున్నామా అనేది ఆలోచించాలి. మనుషులను నమ్ముట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. ఈ మేలు అనే దాంట్లో యేసుని ఆశ్రయించుట మేలు అన్నప్పుడు ఎంతమంది నమ్ముతున్నాం? ఒక తల్లి కుమారుడి దగ్గరకు వచ్చింది. ఆ కుమారుడు ఇంకా అప్పటికి వరకు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు ఏమి చేయలేదు, కానీ మనుషుల దగ్గరికి వెళ్ళలేదు. ఒక తల్లి ఒక స్త్రీ మనుషుల దగ్గరికి వెళ్ళలేదు, కానీ ఆ తల్లి ఎవరి దగ్గరికి వెళ్ళిందంటే ఒక ఏసయ్య దగ్గరికి వెళ్ళింది. ఏసయ్యని ఆశ్రయించింది. ఆ ఏసయ్యని ఆశ్రయించినప్పుడు అక్కడున్న పరిచారకులు కూడా విధేయత ఎంత గొప్పగా విశ్వాసంలో చూపెట్టారంటే, ఆయన చెప్పినట్టు ఆ రాతి బాణలలో నీళ్లు నింపండి అంటే వారు హాఫ్ నింపలేదు, త్రీ ఫోర్త్ నింపలేదు. వారు ఏం చేశారు? ఎలా నింపారు? అంచు వరకు నింపారు, అంచు వరకు నింపారు. ఈరోజు ఆ రాతి బాణలకు సాదృశ్యంగా ఉన్న మనము మన జీవితాల్లో దేవుని ఆత్మ ద్వారా ఎంతగా మనం బలపడి నడిపింపబడుతున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. The mother she came to Jesus. అక్కడున్న పరిచారకులు, the servants, they went with Jesus and obeyed Jesus. అక్కడ ఏ అనుమానం చూపెట్టలేదు. మీరేంటిదండి ఇక్కడ ఆ ద్రాక్షరసం ఆనవాలి కూడా లేని దగ్గర, వాసన కూడా రాని దగ్గర మీరు నింపమంటున్నారు అని అంటే, that is what faith is. That is what faith is. Faith and fear demands us to believe what we don't see. మనం ఏదైతే చూడమో దాన్ని నమ్మేటట్టు అది ఐదరు విశ్వాసమన్న ఐదరు భయమన్న మన జీవితాలు ఇవి చేస్తుంది. నువ్వు ఎప్పుడైతే విశ్వాసాన్ని ఎంచుకుంటావో, నువ్వు చూడాలని కోరుకున్నది దేవుని నామాన్ని బట్టి నువ్వు చూడునుగాక.
ఆమేన్. నీ జీవితాల్లో నువ్వు విశ్వాసంతో ఏదైతే నువ్వు చూడాలని కోరుకుంటున్నావో దేవుడి యందు అపారమైన నమ్మకం కలిగి నువ్వు విధేయతతో జీవిస్తే, నువ్వు విధేయతతో జీవిస్తే, నువ్వు చూడలేనిది నువ్వు విశ్వాసంతో చూస్తుంటే అది దేవుడు నీ జీవితాల్లో రియాలిటీలోకి తీసుకొని వచ్చి దేవుడు నిన్ను దీవిస్తారు అనేది మన జీవితాల్లో గ్రహించాలి. ఈరోజు faith in situations, God will change the situations in your life. నీ పరిస్థితుల్లో, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు జీవించినా నువ్వు విశ్వాసం కలిగి జీవించు, దేవుడు నీ పరిస్థితులను మార్చునుగాక అనేది గ్రహించు. ఈరోజు నేను నా జీవితాలు ఆలోచించండి. అక్కడ పెళ్ళి సంతోషకరమైన వాతావరణం, అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. ఆ ద్రాక్షరసం అయిపోయినప్పుడు ఆ విశ్వాసంతో మరియా యేసయ్య దగ్గరకు వచ్చింది. ఆ విశ్వాసంతో మరియా యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు యేసయ్య తన సమయంలో ఆయన చిత్తానుకూలంగా అక్కడ చెప్పిన పరిచారకులు, మీరు విశ్వాసాన్ని చూడండి. పరిచారకుల విశ్వాసం ఎంత గొప్ప విశ్వాసం, విధేయతతో నా పరిచారకులు ఉన్నారంటే వారు ఎక్కడ కూడా అనుమానించలేదు. దేవుణ్ణి ఆశ్రయించాం, యేసయ్యని ఆశ్రయించాం, ఆయన ఏదో ఒకటి చేస్తారు కాబట్టి అక్కడ వారు వెళ్ళారు, అంచు వరకు నింపారు. వారు ముంచినప్పుడు అవి నీళ్ళే, అవి ముంచినప్పుడు అవి నీళ్ళే. యేసయ్య అన్న మాట, మీరు ఆ నీళ్ళని తీసుకోలేండి. ముంచినప్పుడు నీళ్ళే, తాగినప్పుడు అవి ద్రాక్షరసం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు నీ నా జీవితాలు ఇక్కడ ఉన్నవారు, మన జీవితాలు ఎంతమంది జీవితాలు ఆనందం ఉందో లేదో నాకు తెలియదు. నీ హృదయంలో ఉన్నది దేవుడికి తెలుసు. ఎంతమంది జీవితాల్లో ఎలాంటి కొరతలు ఉన్నాయో నాకు తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలుసు. నీ జీవితంలో ఎలాంటి మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో నాకు తెలియదు. నువ్వు ఎంత డిసప్పాయింట్మెంట్, డిస్కరేజ్మెంట్లో నీ జీవితాల్లో ఉన్నావో నాకు తెలియదు. కానీ నేను చెప్పే ఒకే ఒక మాట, ఆయన చెప్పినట్టు మీరు చేయండి. ఆయన చెప్పినట్టు మీరు చేయండి. విధేయతతో విశ్వాసం కలిగి మీరు జీవించండి. మన జీవితాల్లో ఉన్న ప్రతి కొరతని దేవుడు ఆనందంగా మార్చే దేవుడు మన దేవుడు అనేది గమనించారు. కానీ నీ నా జీవితాల్లో ఆ విశ్వాసం, విధేయతతో కూడిన విశ్వాసం మన జీవితాల్లో ఉందా అనేది ఒక్కసారి మనము ఆలోచించాలి.